Welcome to Radha's Inventory. ఇవాల్టి స్పెషల్ కజ్జికాయలు. ఇవి పాతకాలం నాటి ప్రాసెస్లో చేస్తున్నాను. తింటున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కమ్మటి కజ్జికాయలను చూపిస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. తయారీ విధానం చూద్దామండి. 1 కేజీ మైదా అయితే తీసుకున్నాను. వీటికి 120 కజ్జికాయలు అవుతాయి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుని, అలాగే పావు కేజీ నెయ్యిని వేసుకోవాలి. వేడి నెయ్యినైనా వేసుకోవచ్చు, లేదంటే చల్లగా ఉన్న నెయ్యినైనా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ను యాడ్ చేస్తూ ఇలా స్మూత్గా కలుపుకోవాలి. తడి ఆరకుండా ఒక తడి క్లాత్ వేసి ఒక అరగంట నాననివ్వాలి. ఇది నానేలోపు స్టఫింగ్ కోసం 100 గ్రాముల జీడిపప్పును గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. అలాగే నువ్వులు ఒక 100 గ్రాములను లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని, చల్లబడిన తర్వాత రోటీలో కానీ మిక్సీలో కానీ వేసుకొని కొంచెం గరుకుగా పౌడర్ చేసుకొని, అలాగే పావు కేజీ బొంబాయి రవ్వను వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని, కేజీ పంచదార ఇలా వేసుకొని, 6 మీడియం సైజ్ కొబ్బరికాయలు ఇలా తురుముకొని వేసి, ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి ఇలా ఉడకనివ్వాలి. ఇలా పాకం వచ్చాక స్టవ్ను ఆఫ్ చేసి దంచిపెట్టుకున్న నువ్వుల పొడి, వేయించిన జీడిపప్పు, బొంబాయి రవ్వను వేసి బాగా మిక్స్ చేసుకొని, మనము నానపెట్టిన మైదా ముద్దను ఇలా పూరీలా పలచగా కాదు, అలా అని మందంగా కాదు, మీడియంగా పూరీ చేసుకుంటే కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. పూరీని ఇలా కజ్జికాయల అచ్చులో వేసుకొని స్టఫింగు మీడియంగా వేసుకోండి. మీడియంగా వేస్తే పూరి బాగా పొంగి క్రిస్పీగా ఉంటాయి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేయాలి, లేదంటే విడిపోతాయి. బయట వేస్ట్ అంతా ఇలా తీసేయాలి. ఇలా కజ్జికాయలన్నీ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కజ్జికాయలన్నీ వేసుకొని ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.